Hi onlookers, ఈరోజు మన టాపిక్ ఆరోగ్యం మన చేతుల్లోనే. హాయ్ జెన్నీ, ఎలా ఉన్నావు?
ఇప్పుడే Medical షాప్ నుండి వస్తున్నాను.
Medical షాపా? ఎందుకు? ఏమైంది?
ఒక 2 డేస్ నుండి <coughs> దగ్గు, జలుబు, లైట్‌గా జ్వరంగా ఉంది. అందుకే Medical షాప్‌లో tablets కోసం వెళ్ళాను.
అవునా, ఏం tablets తెచ్చుకున్నావు మరి?
Chest and cold, Mucomax syrup తెచ్చుకున్నాను.
అవి తెచ్చుకున్నావా? నీకు తెలీదా వాటి గురించి?
ఎప్పుడు వాడేవి కదా! అందులో ఏముంది?
అయ్యో, వాటిని Drug Control Authority of India వారు బ్యాన్ చేశారు. వాటిని వాడటం వల్ల రోగం తగ్గకపోవడమే కాకుండా ఇతర సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి మనకి.
సైడ్ ఎఫెక్ట్సా? వీటి వలన?
అవును, ఇప్పుడు నువ్వు తెచ్చుకున్న మ్యూకోమాక్స్ సిరప్ యొక్క కాంబినేషన్ నువ్వు చూసావా? అది అమాక్సిలిన్ ప్లస్ బ్రోమోహెక్సైన్. ఇది India లో బ్యాన్ చేశారు. ఎక్కువగా చిన్నపిల్లలకి ఇస్తారు. కానీ ఇది వాడటం వలన కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి మరియు శ్వాసకోశ సమస్యలు తలెత్తుతాయి. అందువలన దీనిని గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేశారు.
అయితే మరి ఇంకా Medical షాప్‌లో ఎందుకు అమ్ముతున్నారు?
ఎందుకంటే ఈ విషయం నీకు తెలీదు మరియు అమ్మే షాప్ వాళ్ళకి ఇంకా తెలిసుండకపోవచ్చు. కానీ తీసుకునే ముందు చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మనదే.
ఈ విషయం ఇప్పటి వరకు నా వరకు రాలేదు. నాతో పాటు ఇంకా చాలా మంది ఉంటారు. అలాగే అసలు చదువు రాని వాళ్ళ సంగతేంటి?
దీనికి విరివిగా ప్రచారం జరగకపోవటమే కారణం. చదువు రాని వాళ్ళు అయినా, చదువు వచ్చిన వాళ్ళు అయినా మందులు కొనుక్కున్న తరువాత ఒక్కసారి గూగుల్లో క్రాస్ చెక్ చేసుకొని లేదా తెలిసిన డాక్టర్ని కానీ నర్సుని కానీ అడిగి తీసుకోవటం చాలా మంచిది.
అయితే నేను ఒకసారి మందులు కొన్న తర్వాత మా ఆర్ఎంపీ దగ్గర సలహా తీసుకుంటాను.
ఆర్ఎంపీ ఏమీ Doctor కాదు. తనకి కొన్ని మందులు వాటి యొక్క ఉపయోగాలు తప్ప ఎక్కువ వైద్యం రాదు. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే ఒక్కసారి ఆర్ఎంపీని అడిగి తగ్గకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం అస్సలు పనికిరాదు.
నువ్వు చెప్పింది బానే ఉంది. కానీ చిన్న చిన్న వాటికి హాస్పిటల్‌కి వెళ్ళాలి అంటే ఈ రోజుల్లో ఆర్థిక స్తోమత ఉండాలి కదా!
అందుకోసమే పట్టణాలలో యూపీహెచ్సిస్, గ్రామాలలో పిహెచ్సిస్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. వాటిలో ఈ మధ్య కాలంలో మెరుగైన రీతిలో వైద్యం అందిస్తున్నారు. మరియు ఎక్కువగా ఖర్చయ్యే దీర్ఘకాలిక సమస్యలైనటువంటి షుగర్, బీపీ, హార్ట్ వంటి వాటి కోసం జనరిక్ మందుల షాపులు కూడా అందుబాటులోనికి తీసుకొచ్చారు.
జనరిక్ మందుల షాపులంటే గవర్నమెంట్ హాస్పిటల్‌కి దగ్గరగా ఉండి తక్కువ ఖర్చుతో మందులు అందచేసే గవర్నమెంట్ Medical షాపులే కదా!
అవును, వాటిలో మందులు బయట కంటే కూడా 40 నుంచి 50% తక్కువ ఖర్చులకే లభిస్తాయి.
ఓకే. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఈ మందులు కాకుండా ఇంకేమైనా మందులు భారతదేశంలో నిషేధించారా?
అవును. రీసెంట్‌గా మన ఆడపిల్లలు పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి కోసం వాడే మెఫ్తాల్ స్పాస్‌ని కూడా బ్యాన్ చేశారు. దీనివల్ల ఆడపిల్లలో వేరే రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మన రోజువారీలో ఎక్కువగా వాడే మందులైనటువంటి రెటాడైన్ గ్యాస్ కోసం, విక్స్ యాక్షన్ 500 Cold కోసం, Revitol multivitamin tablet, Sinarest cold కోసం, కోరెక్స్ సైనస్ మరియు త్రోట్ ఇన్ఫెక్షన్. వీటిని వాడటం వల్ల లివర్ డ్యామేజ్, కిడ్నీ ఇష్యూస్ మరియు ulcers, short term memory loss కూడా వస్తుంది. ఈ విధంగా మన శరీరంలో ఇవి చాలా దుష్ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. ఇలా సింగిల్ యూజుల్ మందులు మరియు 14 రకాల కాంబినేషన్ మందులను భారతదేశంలో నిషేధించారు.
అయితే ఈ సమాచారం ఎంత ఎక్కువ మందికి చేరవేస్తే అంతమంది ఆరోగ్యాలను మనం కాపాడగలవాళ్ళం అవుతాం.
అవును. కాబట్టి ఆన్లుకర్స్, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఇవే కాకుండా మీకు ఏదైనా మందుల గురించి సందేహం ఉంటే వాటిని కామెంట్స్ ద్వారా తెలియజేయండి.
ఓకే, మరిన్ని సరికొత్త విషయాల కోసం మా ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోకండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.